ఓం శాంతి. ఈరోజు రాజస్థాన్ అల్వార్లో ఉండే ఆరతి వర్మ గారి సత్య అనుభవం విందాము. ఈ అనుభవం విన్నాక నష్టోమోహగా ఎలా తయారవ్వాలి అనేది బాగా అర్థమవుతుంది. పరమాత్ముడికి అంతా మన భారాన్నంతా ఇచ్చేస్తే ఏ విధంగా మనల్ని మన భారాన్ని సంభాలిస్తారో కూడా తెలుస్తుంది. పదండి అయితే అనుభవం విందాము. నా పేరు ఆరతి వర్మ. నేను ఆల్వార్ రాజస్థాన్లో ఉంటాను. నేను రెండు వేల తొమ్మిదిలో జ్ఞానంలోకి వచ్చాను. నేను ముందు బాగా భక్తి చేసేదాన్ని. నేను సాయిబాబాని చాలా పూజించేదానిని. నేను గంటలు గంటలు కూర్చొని సాయిబాబాతో మాట్లాడుతూ ఉండేదానిని. కానీ అప్పుడు కూడా మనసు బుద్ధితో భగవంతుణ్ణి వెతుకుతూనే ఉండేదానిని. ఒక పెద్ద మనిషి, ఒక పెద్ద అమ్మగారు నన్ను, ఆరతి, నువ్వు భగవంతుణ్ణి కలవాలని కోరుకుంటున్నావా అని అడిగింది. నేను ఎప్పటి నుండో భగవంతుణ్ణి వెతుకుతున్నాను అని చెప్పాను. ఆ మాత నాకు భగవంతుని పరిచయం అంటే శివబాబా పరిచయం ఇచ్చారు. భగవంతుడు రోజు మనకు మురళి వినిపిస్తారని చెప్పారు. ఇక నాకు భగవంతుణ్ణి కలవాలనే ఆరాటం మొదలయ్యింది. ఎడారిలో వర్షం బిందువులు పడినట్లు అనిపించింది. మొదటిసారి మా ఆడపడుచును తీసుకుని బ్రహ్మకుమారి సెంటర్కి వెళ్ళాను. ఆ రోజు సెంటర్ సంభాలించే టీచరు సెంటర్లో లేరు. తను కొన్ని రోజుల కోసం సేవ కోసం వేరే చోటికి వెళ్ళారు. నేను వెళ్ళినప్పుడు ఎవరో ఒక మాత మురళి వినిపిస్తూ ఉన్నారు. నాకు ఏమీ అర్థం కాలేదు. నేను నెక్స్ట్ డే కూడా వెళ్ళాను, ఏమీ అర్థం కాలేదు. నేను అలా రోజు ఆరు రోజుల వరకు వెళ్ళాను. ఏడవ రోజు కొంచెం అర్థమవ్వసాగింది. పరమాత్మ నా తండ్రి అని, నేను ఒక ఆత్మను, ఆయన జ్యోతి, నేను కూడా తనలాగే ఒక ప్రకాశమును, ఒక ఎనర్జీని, నేను నా భగవంతుడు ఒకేలాగా ఉంటాము. ఈ సత్యాన్ని తెలుసుకోగానే నాకు భగవంతుడి పట్ల అనంతమైన ప్రేమ కలిగింది. నేను తన ప్రేమలో లీనమైపోయాను. నన్ను నేనే మర్చిపోయాను. ఎలాంటి ప్రేమ అంటే రాధాకృష్ణుణ్ణి ఎలా ప్రేమిస్తుందో అలా, సీత రాముడిని ఎలా ప్రేమిస్తుందో అలా. తర్వాత నాకు రోజు మొత్తంలో సాక్షాత్కారాలు అవుతూ ఉన్నాయి. నేను ఇంకా ఏడు రోజుల కోర్సు కూడా చేయలేదు. నాకు ఎలా అనిపించేదంటే ఏదో నన్ను అయస్కాంతంలాగా లాగుతున్నట్లు అనిపించేది. నాకు సమయం ఎప్పుడు దొరికినా శివబాబా స్మృతిలో కూర్చొని నన్ను నేను మర్చిపోయేదాన్ని.
ఇది నిజంగా జరిగింది. బాబా నాకు ఏడు రోజుల కోర్సు నాతో బాబా వతనంలో చేయించారు. ఇలా జరుగుతూ ఉండగా ఆరు నెలలు గడిచిపోయాయి. జ్ఞానం నాకు అంతా అర్థమయ్యింది. ఇక ఇంతలోనే సడన్గా నాకు పరీక్షా సమయం స్టార్ట్ అయ్యింది. మా బాబుకి పచ్చకామర్లు వచ్చాయి. నేను ఆ రోజు సెంటర్కి వెళ్ళలేకపోయాను. బాబు పరిస్థితి చూస్తే చాలా భయం వేసింది. చాలా సీరియస్గా ఉండింది. కానీ మనసులో ఎలాంటి చింత లేకుండినది. కానీ మురళి వినలేదు అన్న చింత ఎక్కువగా ఉండినది. బాబా నన్ను లాగుతున్నట్లు అనిపించింది. నేను రెండు గంటల సమయంలో మా అత్తకి బాబుని చూసుకోమని చెప్పి నేను సెంటర్కి వెళ్ళాను. బాబుని ఇలాంటి స్థితిలో వదిలి వెళ్ళడం సమంజసం కాదని చెప్పింది. వెళ్ళడం అవసరమా అని అన్నారు. నేను ఆ మాటలు వింటూ కూడా సెంటర్కి వెళ్ళిపోయాను. నేను సెంటర్కి చేరుకున్నాను. మురళి స్టార్ట్ చేశారు. మా మరిది నా కూతుర్ని తీసుకొని సెంటర్కి పరిగెత్తుకుంటూ వచ్చాడు. వదిన, హర్ష కండిషన్ అస్సలు బాలేదు. నాన్న అంటే మా మామగారు హాస్పిటల్కి తీసుకువెళ్లారు అని చెప్పారు. నేను బాబాను కొన్ని క్షణాలు ధ్యానంతో చూశాను. నేను నా కూతురు మరిదీలతో క్లినిక్కి వెళ్ళాము. బాబు మా మామగారి వడిలో ఉన్నాడు. బాబు కళ్ళు మూసుకొని ఉన్నాయి. డాక్టర్ అన్నారు బాబు వెళ్ళిపోయాడు అని, ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పారు. కానీ నా మనసు ఒప్పుకోలేదు. నేను కార్ తీసుకురండి, బాబుని రేవాడి అనే మరో ప్లేస్కి తీసుకువెళ్దాము అన్నాను. అక్కడ వెళ్ళాక అక్కడ ఒక డాక్టర్ బాబుని చూసి నేనేం చేయలేను అన్నారు. తీసుకువెళ్ళండి అన్నారు. అప్పటికీ నా మనసు ఒప్పుకోలేదు. మళ్ళీ మరో డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాము. ఆయన కూడా అదే చెప్పారు. మీరు ప్రయత్నమైతే చేయండి, నాతో పాటు సర్వశక్తివంతుడు ఉన్నారు, బాబుకు ఏమీ అవ్వలేదు అన్నాను. ఆ డాక్టర్కి అనిపించింది ఈమె తల్లి కదా, ఆమెకి గాయపడింది, మతి తప్పింది అని. కానీ బాబా నాలో ఎంత శక్తిని నింపారంటే నా కళ్ళలో నుండి ఒక్క చుక్క నీరు కూడా కారలేదు. నేను ఆలోచిస్తూ ఉన్నాను, ఈరోజు ఏది జరిగినా నాకంతా మంచే జరుగుతుంది అని ఆలోచిస్తూ కూర్చున్నాను. హర్ష నా ఒళ్ళో పడుకొని ఉన్నాడు. ఒకవైపు తల వాలిపోయి ఉంది, మరోవైపు కాళ్ళు ఉన్నాయి. మా అత్త మామలు మరిది ఏడుస్తూనే ఉన్నారు. నా బాబును పట్టుకొని బయట బెంచ్ పైన కూర్చున్నాను. బాబా, మీరు నా నావను నడిపించే నావికుడు కదా, ఎలా మీకు మంచిగా అనిపిస్తుందో అలాగే చెయ్యండి బాబా. ఈ బిడ్డ నాతో ఉన్నా మంచిదే, లేకపోయినా మంచిదే.
అని ఇలా ఆలోచిస్తూ కూర్చున్నాను. హర్ష శరీరం చాలా చల్లగా అయిపోయింది. ఈ లోపల డ్రైవరు ఎవరో ఒక డాక్టర్ని చూసి వచ్చాడు. పదండి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్దాము అన్నాడు. మేము ఇంకా ఆ హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్ చేరుకుంటూనే హర్ష శరీరం కొంచెం కొంచెం వెచ్చగా అవ్వడం మొదలయ్యింది. అక్కడ బాబుని అడ్మిట్ చేశాము. మూడు గంటల తర్వాత హర్ష స్మృతిలోకి వచ్చాడు. హర్ష కళ్ళు తెరిచి చూస్తూనే నన్ను చూస్తూ బాబా లాకెట్ చూపించి, మమ్మీ బాబా వచ్చారు అన్నారు. బచ్చే రా వెళ్దాము అని నా చేయిని పట్టుకొని ఇక్కడికి తీసుకువచ్చారు. తరువాత నెక్స్ట్ డే హర్షాని డిశ్చార్జ్ చేశారు. హర్షని తీసుకొని వచ్చాక సాయంత్రము సెంటర్కి వెళ్ళాను. అక్కడ అక్కయ్యను పట్టుకొని చాలా ఏడ్చేశాను. అక్కయ్య అన్నారు, నీవు బాబా బిడ్డవు, చాలా ధైర్యశాలి ఆత్మవు అని. తర్వాత బాబాకి భోగు పెట్టారు. నిజంగా బాబా మురళిలో చెప్తారు కదా, అంతా నాకు సమర్పించండి, కేవలం ట్రస్టీ అంటే నిమిత్త ఆత్మగా అవ్వాలి. నేను నా జీవితంలో అతిపెద్ద పరీక్షా సమయంలో నా బాధ్యత, నా భారాన్ని అంతా బాబాకు ఇచ్చేశాను. నిమిత్త ఆత్మనై డ్రామాను చూస్తుండినాను. ఈరోజు ఆ రిజల్ట్యే నా బిడ్డ హర్ష జీవితం శరీరాన్ని వదిలి మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు. ఈరోజు హర్ష వయసు పదిహేను సంవత్సరాలు. నా భర్త ఆర్మీలో ఉన్నారు. హర్షకి ఆరోగ్యం బాగా లేనప్పుడు అప్పుడు కూడా తను డ్యూటీలోనే ఉన్నారు. కానీ నా తండ్రి సర్వశక్తివంతుడు నాకు తోడై నిలబడ్డాడు. చెప్పాలంటే నాకు ఎన్నో అనుభవాలు ఉన్నాయి. ఈరోజు ఈ అనుభవాన్ని మీతో పంచుకుంటున్నాను. ఈ అనుభవం వింటున్న చూస్తున్న వారికి నా మనవి ఏంటంటే, శివబాబాని నా తండ్రి అని అనుకున్నవారు శివబాబాపై పూర్తి విశ్వాసము ఉంచుకోండి. శివబాబా ఏది చేసినా అందులో మన కళ్యాణమే ఉంటుంది. ఓం శాంతి.